హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు నేను పాలకూర బంగాళదుంప చేశానండి కూర. ఆకుకూరలు అంటే ఇష్టం ఉన్న పిల్లలకి ఇలాగా ఏదైనా కలిపి చేసి పెడితే పిల్లలు చక్కగా తింటారండి. ఎప్పుడు పప్పులోనే కాకుండా ఇలాగ అప్పుడప్పుడు బంగాళదుంప వేసి కానీ, కోడిగుడ్డు వేసి కానీ, ఏ ఆకుకూరలోనైనా సరే పెడుతూ ఉంటే పిల్లలు తింటూ ఉంటారండి. మా పిల్లలు కూడా చిన్నప్పుడు అసలు ఆకుకూరలు తినేవారు కాదండి. అప్పుడు వాళ్ళు చిన్నప్పుడు కార్టూన్లు ఎక్కువ చూసి చూసేవారండి. అప్పుడు అందులో ఒకటి పపాయ the sailor అనే కార్టూన్ వచ్చేదండి. అందులో హీరో చాలా వీక్గా ఉండేవాడు. He villain ఏమో చాలా బలంగా ఉండేవాడు. హీరోయిన్ని ఎత్తుకెళ్ళిపోతున్నప్పుడు హీరో వెళ్ళి రక్షించడానికని ట్రై చేస్తే ఎప్పుడు ఓడిపోయేవాడు. అప్పుడు తన దగ్గర స్పినచ్ డబ్బాలు ఉండేవన్నమాట. ఆ స్పినచ్ తిన్న వెంటనే తను హీరో కంటే బలంగా, విలన్ కంటే బలంగా అయిపోయి విలన్ని ఓడించి హీరోయిన్ రక్షించేవాడు అనమాట. అది మా పిల్లలు ఎక్కువగా చూసేవారు. ఆ కార్టూన్ బాగా ఇష్టంగా, చాలా ఇష్టంగా చూసేవారు అనమాట. అప్పుడు నేను నెమ్మదిగా, అదిగో చూడు, అది ఆకుకూరలు తినడం వల్ల హీరోకి అంత బలం వచ్చింది, అందుకే విలన్ని ఓడించేశాడు, మీరు కూడా అలా తింటే మీరు కూడా బలంగా అవుతారని చెప్పి ఆ నెమ్మదిగా ఆకుకూరలు పెట్టడం అలవాటు చేశాను అనమాట. అన్ని రకాల ఆకుకూరలు స్పినచ్ అని చెప్పి పెట్టేసేదాన్ని నేను. మా పిల్లలు పాపం చిన్నప్పుడు తెలియక తినేసేవారు. కొద్దిగా ఊహ తెలిసిన తర్వాత వాళ్ళు చదువుకోవడం, పెద్ద క్లాసులకు వెళ్ళిన తర్వాత, నువ్వు మమ్మల్ని మాయ చేస్తున్నావు, స్పినచ్ అంటే ఓన్లీ పాలకూర ఒకటే, మేము పాలకూర ఒకటి తింటాము, మిగతా ఆకుకూరలు తినమనేవారు. అయినా కూడా నేను, అమ్మ ఆకుకూరలు అన్నీ ఒకటేనమ్మా, స్పినచ్ అన్న వేరే పేర్లు వేరు మారుగా వేరు కానీ బలం మాత్రం ఒకటే వస్తుంది అని చెప్పి ఇలాగే బంగాళదుంప కానీ కోడిగుడ్డు కానీ ఏదో విధంగా పిల్లలకి ఆకుకూరలన్నీ అలవాటు చేసేదాన్ని. ఆమ్లెట్లో వేయడం కానీ, గారెల్లో వేయడం కానీ, మసాలా గారెలు వాటిల్లోనే ఆకుకూరలు వేసి అలాగే ఏదో ఒకటి చేసి పిల్లలకు మాయ చేసి పెడుతూ ఉండేదాన్ని అనమాట. అలా అలా మా పిల్లలకు ఆకుకూరలు అలవాటు అయ్యాయండి. ఇప్పుడు ఆకుకూరలు ఏం గోల పెట్టకుండా తినేస్తారు. ఎలా వండినా తింటారండి ఆకుకూరలు. మీరు కూడా మీ పిల్లలకు కార్టూన్లు చూపించి అలాగే ఏమైనా ఫుడ్ పెడుతున్నారా? అలా పెట్టినట్టయితే కొద్దిగా కామెంట్ చేయండి. ఇదే విధంగా పిల్లలు అన్ని రకాల కాయగూరలు ఆకుకూరలు తింటే కొంచెం మంచిది కదండి. అందుకే మరి తల్లులు తప్పదండి మనకి ఇలాగా పిల్లలకి ఏదో విధంగా మాయ చేసి పెట్టడము. అందుకని చాలా మంచి పని కదండి. అందుకే అబద్ధం ఆడినా తప్పులేదని నేను అనుకుంటాను. ఇలా సింపుల్గా చేసేసానండి. కాబట్టి టమాటా వేయకూడదు అంటారు పాలకూరలోని, కానీ టమాటా లేకపోతే ఫ్రై చేయాలి అంటే ఈరోజు కర్రీ చేద్దాం అనిపించి ఒక్క టమాటా వేసాను, ఎక్కువ వేయలేదు. అప్పుడప్పుడు కదండి పర్వాలేదు అనేసి వేసాను. అందుకే ఇలాగ టమాటా వేసి చేశాను పాలకూరలోని. మీరు కూడా ఇలాగే ట్రై ట్రై చేసి చెప్పండి ఎలాగొచ్చింది మీకు. సింపుల్గానే చేశానండి, పెద్దగా హడావిడిగా ఏం చేయను. ఈజీగా కర్రీ ఏదో ఒక కర్రీ చేసుకొని తినేస్తాం మేము. పెద్దగా ఎక్కువ ఎక్కువ హడావిడిగా ఎక్కువ వంటలు అవి చేయడం అది ఏమి ఉండదండి. లంచ్కి తయారు చేశాను నిన్న, నిన్న పోస్ట్ చేయలేదు, ఈరోజు పోస్ట్ చేస్తున్నాను. మీరేం చేసుకున్నారండి ఇవాళ లంచ్లో? ఇది రైస్లోకి రోటీలోకి అన్నింటిలోకి బాగుంటుందండి ఈ కూర. ఒకసారి ట్రై చేసి చెప్పండి. అంతేనండి, సింపుల్ అండి. వేడి వేడి అన్నంలో కొండు పెట్టుకుని తింటే చాలా టేస్ట్గా ఉందండి, బాగా కుదిరింది కూర కూడాను. నా వీడియోలు ఇప్పటికీ ఇప్పటికి నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు తొంభై ఒక్క మంది సబ్స్క్రైబర్స్ అయ్యారు.
వీడియో చూస్తున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. అలాగే నా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి కూడా చాలా thanks అండి. ఇలాగే వీడియోలు చూసి ఆదరిస్తారని ఆశిస్తున్నాను. అంతేనండి, సింపుల్ అయిపోయింది. వేడి వేడి అన్నంలో ఈ వేడి వేడి కూర వేసుకొని కలుపుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఇలాగా చేసి పెట్ చేసి చూడండి. అంతేనండి, ఉంటానండి. బాయ్ అండి.